సేనతో సేనాని కార్యక్రమానికి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఉంది. గత పదకొండు సంవత్సరాలుగా జన సైనికులు, వీర మహిళలు చాలా కష్టాలకు ఓర్చి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మళ్ళీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ రావడానికి కృషి చేసినటువంటి జన సైనికులకి, వీర మహిళలకి కృతజ్ఞతలు తెలియపరచడంతో పాటు వారందరితో సమాలోచనలు కూడా తీసుకొని వారి ఆలోచన విధానంతో వారి అభిప్రాయాలు తెలుసుకొని పార్టీని పటిష్టపరచడమే కాకుండా ప్రజలకు మరింత చేరువ అయ్యే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాలనేటువంటి ఆలోచనతో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇందులో అన్ని స్థాయిల నాయకుల్ని కూడా కలుసుకొని వారి అభిప్రాయాలు తెలుసుకొని వారు ఒక దశ దిశ సూచించే విధంగా ప్రజలతో మమేకమై కూటమి ప్రభుత్వం ద్వారా జరుగుతున్నటువంటి